Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి కలికిరిలో చూసుకుంటే ఇక్కడ ధర అయితే కొంచెం స్వల్పంగా తగ్గింది. ది క్వాలిటీలు అయితే చాలా వరకు అయితే తగ్గాయి, దానివల్ల అయితే ధర తగ్గింది. ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ క్వాలిటీ ఉంటే నూట యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే నడిచింది. One fifty rupees to one eighty rupees class, two hundred rupees top rate. ఇక మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, మిక్సింగ్లు అన్నీ కలిపి చూసుకున్నా కూడా యాభై రూపాయల నుంచి నూట యాభై లోపల అయితే ఈ కాయలు పలికాయి. క్వాలిటీ అంటే నూట యాభై నుంచి రెండు వందల వరకు, టాప్ కూడా రెండు వందలు కలికిరి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ కూడా ఒక ఈ వాన దెబ్బ అయితే భారీగానే పడింది. పచ్చికాయలకే మచ్చకాయలు ఫుల్గా ఉన్నాయి. తోటల్లో కొన్ని కాయలు రాలిపోయినాయి. కాయ చూసుకుంటే మొత్తం ముక్కల భాగం పైన అంతా మచ్చకాయలే. దానివల్ల ఈరోజు కూడా ఇక్కడ సూపర్ టాప్ తగ్గింది. రెండు వందల ఇరవై ఒక ఐటము, రెండు వందల నలభై రూపాయలు ఒక ఐటమ్ టాప్ రేటు. ఇక దిగుమతి అనంతపురానికి చూసుకుంటే ఇంచుమించుగా ఒక రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. క్వాలిటీలు అంటే ఇక్కడ కూడా నూట యాభై నుంచి రెండు వందల వరకు పలుకుతున్నాయి మంచి క్వాలిటీలు. ఇంకా మిక్సింగ్ మీడియాలు ఇవన్నీ యాభై అరవై నుంచి ప్రారంభమై నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై లోపల సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు ఇవన్నీ. క్వాలిటీ ఉంటే రెండు మార్కెట్లో నూట యాభై పైనే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.